చివరికి ఆ గుంపులో మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు అనే మాట కూడా అవుట్ చేశాడు ప్రభు. అప్పటిదాకా మార్మికంగా చెబుతున్నటువంటి ప్రభు ఆ రోజు డైరెక్ట్ అయ్యాడు. అది కూడా యూదానే అని చెప్పలా, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఒకడు లేఖనము నెరవేరునట్లు, నాకు విరోధముగా తన మడమనెత్తెను అన్న వచనం నెరవేరునట్లు అతడు నన్ను అప్పగిస్తాడు అన్నప్పుడు ఈ ప్లాన్స్ చేస్తుంది యూదా కదా, అది యూదాకి తెలుసు. ప్రభువా, దౌర్భాగ్యుణ్ణి నేనే నాయనా, నిన్ను అప్పగిద్దాం అనుకున్నాను నాయనా అని పశ్చాత్తాపడితే వానికి అవకాశం ఉండేది. ఎవరికాళ్ళు ప్రభువా నేనా నేనా నేను అలా ఎందుకు చేస్తానయ్యా, నేను అలా ఎందుకు చేస్తానయ్యా అని ఎవరికాళ్ళు గింజుకులాడుతున్నారు. కానీ వీడు మాత్రం మౌనంగా చూస్తున్నాడు. అంటే వాడు పశ్చాత్తాపడలేదు, మారు మనసు పొందలేదు. అది కూడా ఆఖరి ఘడియ వరకు దేవుడిచ్చిన అవకాశాన్ని వాడు వినియోగించుకోలేదు. అప్పుడు ఇక ఆయన రొట్టె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన నా శరీరము, అలాగే ఇది నా రక్తం అని చెప్పి అన్ని చేశాడు కదా. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఒక ముక్కను ద్రాక్షరసంలో ముంచి ఇదిగో అని యూదాకిచ్చాడు. పక్కన వాళ్ళు అడిగారు, ఎవరు ప్రభువా వాడు నిన్ను అప్పగించేవాడంటే, ఈ ముక్క ముంచి నేను ఎవనికిత్తునో అతడే అన్నాడు. అప్పుడన్నా వాడు తెలుసుకోవాలి కదా, ఆ ముక్క నా దగ్గరికి వచ్చిందని. ఎవరికి వారు మేమా మేమని గింజుకులాడారు. ప్రశాంతవదనుడు యేసుక్రీస్తును యూదా చూశాడు. నేనా ప్రభు నేనేనా అని గురువు నడిగినాడు. నిర్వికారుడు నిర్మల హృదయుడు ఇస్కరియోతును చూశాడు. నీకే తెలియును యూదా నాకిక జరుగబోవు మర్యాద, తా చేసిన మోసం ఖరాఖండిగా ప్రభువు ఎరిగినాడు. అవమాన భారము మోయకవాడు వెళ్ళిపోయినాడు. నీకు తెలీదా యూదా? నీకు తెలుసు అని ఆ ముక్కను ముంచి వానికి ఇస్తే అప్పుడు సాతాను వానిలో ప్రవేశించెను అని రాసు. సాతాను వానిలో ప్రవేశించినప్పుడు వాణ్ణి పాపానికి నడిపించాడు. పాపం చేసిన తర్వాత వాణ్ణి అతి పశ్చాత్తాపంలోకి నడిపించాడు. అతి పశ్చాత్తాపంలోకి నడిపించిన తర్వాత వాడి ప్రాణం వాడే తీసుకున్నట్టు ఉరి కొయ్యకు నడిపించాడు.